నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ప్రధాని నరేంద్ర మోదీ ఆపరేషన్ సింధూర్ గురించి నిన్న రాత్రి స్పందించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఎప్పుడూ కూడా మోదీ మాటలు పది మందిని ఆలోచింపచేస్తాయి, చాలా శాంతియుతంగా ఉంటాయి. కానీ పాక్పై గర్జించిన పులిలా మొదటిసారి ప్రధాని మోదీ జాతిని ఉద్దేశించి ప్రసంగించారు. ఇక పహల్గామా ఉగ్రదాడి తర్వాత ఆ బీహార్ ఎన్నికల ప్రచారంలో ఇంగ్లీష్లో చాలా క్లియర్ క్లియర్గా ప్రపంచ దేశాలకు ఉగ్రవాదానికి ఎవరైతే ప్రేరేపిస్తున్నారో వాళ్ళు అంతు చూస్తాం అంటూ వార్నింగ్ ఇస్తే, ఆ మాట పూర్తయిన సందర్భంగా ఏం జరుగుతుంది అనే విషయాల్ని చాలా క్లియర్గా చెప్పారు. ఆపరేషన్ సింధూర్ ఆగిపోలేదు, పాకిస్తానో pakistan ప్రజలో మాకు శత్రువులు కాదు, కానీ అక్కడ ఉన్న ఉగ్రవాదులను అంతమొందించేదాకా ఊరుకొనేదే లేదు. ఇకపై ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తాం, ఉగ్రవాదులకు నిధులిస్తామంటూ మీ తీరు మార్చుకోకుంటే ఖబర్దార్ అంటూ వార్నింగ్ ఇచ్చారు. అంతేకాదు, ఆపరేషన్ సింధూర్ ఉగ్రవాదులను ఎదుర్కొనే పాలసీనే తప్ప సామాన్య ప్రజలను ఇబ్బందులకు గురి చేయడం తమ లక్ష్యం కాదు అని, కానీ పాక్ చేస్తున్న చేష్టలకు సరైన గుణపాఠం చెప్పడానికి అడుగులు ముందుకు వేయకుంటే ప్రపంచ దేశాలు రానున్న రోజుల్లో మరింత అతలాకుతలమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి pakistan కి చెక్ పెట్టాలి, ఉగ్రమూకలకు చెక్ పెట్టాలి అనే ఉద్దేశంతోనే ఆపరేషన్ సింధూర్ని నడిపించినట్టుగా కూడా చెప్పారు. ఇక ఏమో న్యూక్లియర్ బాంబులు ఉన్నాయంత మాత్రాన లొంగిపోయి భయపడి కాళ్ళ బేరానికి వస్తామనుకుంటున్నావా? నీ న్యూక్లియర్ బాంబులు ఎక్కడెక్కడ ఉన్నాయన్నది ఆల్రెడీ మా భారత్లో తెలిసిపోయింది. మీరు ప్రయోగించాలి అనుకునే లోపే మా క్షిపణుల ద్వారా మీరు అవి అక్కడే పేలేలాగా చేసి pakistan ఉనికిని బూడిదను కూడా లేకుండా చేస్తాం అన్నట్టుగా న్యూక్లియర్ బాంబుల గురించి భయపడే ప్రసక్తే లేదు అని కూడా చాలా గట్టిగా చెప్పారు. పాక్తో చర్చలంటే ఏదో కూర్చొని ఆ సార్ మీరు మేము దోస్తి నుంచి మీరు pakistan భారత్ బాయి బాయి అని కౌగలించుకుంటాం, లేకపోతే ఆ pakistan కి మద్దతు ఇచ్చి ఆ మిమ్మల్ని పెంచి పోషిస్తామని కాదు. మీతో చర్చలు జరుపుతుంది రెండే రెండు అంశాలు. ఒకటి, ఉగ్రవాదులను నాశనం చేయడం ఎలా, ఉగ్రవాదులను మీరు ప్రేరేపిస్తే ఎంతటి కఠిన చర్యలు తీసుకుంటామో చెబితే, రెండోది పీఓకేని భారత్కి అప్పగించాలి. కూర్చొని చర్చిస్తే ఈ రెండు అంశాలు తప్ప మీతో మాట్లాడడానికి, మీతో సంధి కుదుర్చుకోవడానికి మాకేవీ లేవు, ఆ ప్రయత్నాన్ని మానుకోండి అనే విషయాన్ని కూడా చాలా క్లియర్గా చెప్పారు. భారత్ దాడితో pakistan కి ఊహించని స్థాయిలో ఆ నష్టం చేకూరింది అనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. చివరికి అక్కడ ఉన్న ప్రధానితో సహా ప్రతి ఒక్కరు కళ్ళ నీళ్లు పెట్టుకొని కాపాడండి మహాప్రభు అని వేరుకొని దీన స్థితికి వచ్చారంటే అక్కడ పరిస్థితులు మనం అంచనా వేయచ్చు. అలాగే జాతిని ఉద్దేశించి కూడా ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడారు. నెత్తురు నీరు ఒకే చోట ప్రవహించవు, ఇవి మొదటి నుంచి చెప్తూ వస్తున్నారు. అవి ఆ ఉగ్రవాదం, శాంతి ఇవి రెండు ఒక చోట ఎలా ఉండవో అలాగే నెత్తురు నీరు కూడా ఒకే చోట ప్రవహించదు అని చెప్పారు. ఉగ్రవాదంపై విరామం తాత్కాలికమే అని, మన శక్తిని చూసి దాయాది దేశం ఎలా బెంబేలెత్తిపోయిందనే విషయాన్ని కూడా చెప్పారు. ఉగ్రవాదంపై పోరుకు ఇది తాత్కాలిక విరామమే తాని నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. సోమవారం జాతిని ఉద్దేశించి మాట్లాడారు. ఉగ్రవాదాన్ని ఏమాత్రం సహించబోమని స్పష్టం చేశారు. మన దేశ శక్తి సామర్థ్యాలను చూసి షాక్ బెంబేలెత్తిపోయింది, దడుచుకుంది అనే విషయాన్ని కూడా చెప్పారు. ఇక ఉగ్రవాదంపై పోరాటం చేస్తామని, భారత్పై దాడులు చేయబోమని దాయాది దేశం కాళ్ళబేరానికి వచ్చినట్టుగా కూడా చెప్పారు. అందుకే ఒక్క అవకాశం ఇచ్చామని స్పష్టం చేశారు. భవిష్యత్తులో pakistan తీరును పరిశీలించి pakistan దుందుడుకుగా సరిహద్దుల్లో యుద్ధానికి కాలు దువ్వుతే మాత్రం ఊరుకునేది లేదని హెచ్చరించారు. భారత సైన్యం ఆ దేశ గుండెలపై దాడి చేయడంతో వణికిపోయిందని చెప్పారు. అలాగే భారతదేశ సైన్యానికి మనందరం రుణపడి ఉన్నామని చెప్పారు. అబ్సల్యూట్లీ కరెక్ట్. భారత సైన్యం అందరికీ భారతీయులు రుణపడి ఉంటారు. ఏం చేసినా కూడా వాళ్ళ రుణం తీర్చుకోలేనిది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మూడు రోజుల్లో భారత దాడిలో pakistan ఊహించలేని స్థాయిలో నష్టపోయింది. ఆ దేశం మిలిటరీ బేస్లు ధ్వంసమయ్యాయి. ఆపరేషన్తో మన దేశీయంగా తయారు చేసిన ఆయుధాల సామర్థ్యం pakistan కే కాదు ప్రపంచానికి అర్థమైంది. ఇప్పటిదాకా కూడా పాక్ దగ్గర అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి, భారత్ దగ్గర ఏమున్నాయి, యుద్ధం వస్తే ఎలా, అమ్మో అక్కడ న్యూక్లియర్ బాంబులు ఉన్నాయని భయపడే వాళ్ళకు భారత్ యొక్క అణుశక్తి సామర్థ్యం ఏంటి, భారత్కి సంబంధించి తయారు చేసిన ఆయుధాల సామర్థ్యం ఏంటి అని స్పష్టంగా చాలా క్లియర్గా అర్థమైపోయింది. ఇక అంతర్జాతీయ స్థాయిలో మన ఆయుధాల శక్తి సామర్థ్యాలపై చర్చ జరుగుతుందని వివరించారు. వన్ షాట్ టూ బర్డ్స్, pakistan లోని ఉగ్రవాదానికి చెక్ పెట్టడానికి ప్రయత్నం చేయడంతో పాటు ప్రపంచంలోని దేశాలన్నిటి కూడా భారత్ ఎంత సన్నద్ధంగా ఉంది, భారత్ దగ్గర ఎలాంటి ఆయుధ క్షిపణి ఉంది, అలాగే భారత్ ఆర్థికంగా కుదేలవ్వకుండా ఏదొచ్చినా కూడా ఎలా పరిశీలించుకో పరీక్షించుకోగలదు, దాన్ని కాపాడుకోగలదు అనే విషయాన్ని కూడా చాలా చాలా క్లియర్గా చెప్పారు నరేంద్ర మోదీ. ఏదేమైనా కానీ జాతిని ఉద్దేశించి నరేంద్ర మోదీ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా వ్యాప్తంగా హల్చల్ అవుతున్నాయి. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరే మా కుటుంబం. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. సో వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. అండ్ సబ్స్క్రిప్షన్తో ఆగిపోతే సరిపోదండి, ఖచ్చితంగా ప్రతి వీడియో వైరల్గా మారాలి, లైకులు రావాలి, అప్పుడే మనం బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి please subscribe our channel and like our channel. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టుకోవడానికి మేము చేస్తున్న ప్రయత్నానికి అతిపెద్ద సహాయం. సో ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, ఆ రకంగానైనా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి అండగా ఉండొచ్చు, మీ వ్యాపారాన్ని పెంచుకోవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా ప్రజా సమస్యలు మాత్రమే మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.